పూడి మడక ప్రాణేశ్వర పిరమిడ్ శాఖాహార ర్యాలీ అద్భుతముగా జరిగింది.
శాకాహార విశిష్టత గురించి చెప్పి ధ్యాన ప్రచారం జరుగుతుంది, శాకాహార ర్యాలీ జరుగుతుంది. మత్స్యకారుల గ్రామంలో శాకాహార ర్యాలీ ఇది నిజంగా పత్రి గారు ఎంతో సంతోషించే అంశం. ఇక్కడే శాకాహారం యొక్క విశిష్టత చెప్పాలి, జైహంస గురించి చెప్పాలి అన్నది ప్రధాన ఉద్దేశంతో ఇక్కడ ఈ గ్రామస్తుడైన సన్నేశ్వరరావు గారు ప్రాణేశ్వర పిరమిడ్ శివాలయంలో పెట్టి అద్భుతంగా ధ్యాన ప్రచారం చేస్తూ ఎంతోమందిని ఇక్కడ మత్స్యకార గ్రామంలో ధ్యానులుగా మార్చాడు. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఉత్తరాంధ్ర నుంచి, విశాఖపట్నం నుంచి, అనకాపల్లి నుంచి వచ్చిన అందరూ మాస్టర్స్ పాల్గొన్నారు. వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, welcome చెప్దాం. ఈ కార్యక్రమం నిజంగా చాలా చాలా సంతృప్తిని ఇస్తుంది అందరికీ. ఎందుకంటే ఎక్కడో శాకాహార ర్యాలీ కాదు, ఇక్కడ శాకాహార ర్యాలీ జరగడం అనేది చాలా గొప్ప విషయం. ఈ విషయం నిజంగా చాలా అందరికీ ఆనందం ఇస్తుందని కోరుకుంటూ మరొకసారి గట్టిగా ధన్యవాదాలు చెప్దాం సన్యాసరావుకి, వారి బృందానికి. మరి జయ మేడం రెండు మాటలు మాట్లాడండి.
పూడిమడకలో శాకాహార ర్యాలీ మహాద్భుతం. ఇది మత్స్యకార గ్రామం. ఈ గ్రామంలో నేను కూడా తొలిసారిగానే ఇటువంటి గ్రామాల్లో ర్యాలీ చేయడం జరుగుతోంది. ఇది కాశీ ధ్యాన సాగర శివాలయం ప్రాణేశ్వర పిరమిడ్. మహాద్భుతంగా ఇక్కడ పిరమిడ్ నిర్మాణం కూడా జరుగుతోంది శివాలయంతో పాటు. ఇటువంటి ప్రాంతంలో శాకాహార ర్యాలీలు విరివిగా జరగాలి. జరిగితే ఇక్కడ ఇటువంటి చోట మహాద్భుతాలే సంభవించడం జరుగుతుంది. మన పిరమిడ్ పిఎస్ఎస్ఎం మూమెంట్లో మన గురువు గారైన ఆ బ్రహ్మర్షి పత్రిజీ గారు మనకి ఈ భూమాత, ఆ అహింసాయుత భూమాత సాక్షాత్కారాన్ని కళ్ళారా వీక్షించాలి అని మనందరికీ కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ప్రాంతాల్లోనూ కూడా శాకాహార ర్యాలీలు విరివిగా చేయడం జరుగుతోంది. ఈ నెలలో ఈ రోజు మనకి ఇక్కడ పూడి మడకలో సన్యాసిరావు గారు అద్భుతంగా ఈ దీన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఎన్నో ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ శాకాహార ర్యాలీని ప్రారంభించడం జరుగుతోంది. జై శాకాహార జగత్కి, జై శాకాహార జగత్కి, జై శాకాహార జగత్కి, జై పిరమిడ్ జగత్కి, జై పిరమిడ్ జగత్కి, జై ధ్యాన జగత్కి, జై జై ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి.
గారిని.
ప్రణాళికలో భాగంగా గురువు గారికి ఏదైతే అతి ఇష్టమైందో, ఏ లక్ష్యం ఏ సంకల్పంతో అయితే మనకి ఆయన ఈ కార్యక్రమాన్ని మనకు అప్పచెప్పారో ఆ కార్యక్రమాన్ని సిటీలో కన్నా మహా అద్భుతంగా ఎలాంటి గ్రామాల్లో చేయడం అనేది చాలా అవసరం. ఏ కొద్ది మంది.
అదంతా కూడా భూమి సుభిక్షంగా మారుతుంది అని చెప్పి, రామరాజ్యం రావాలని చెప్పి ఒక మన పత్రిస నినాదాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ రోజు కంకణం కట్టుకున్నామండి. సో ఈ రోజు నుంచి కూడా శాకాహార గ్రామంగా పూడిమడక గ్రామం పేరు రావాలని అందరూ కూడా ఆకాంక్షిస్తూ జై శాకాహార్ జగత్ కి జై, పిరమిడ్ జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి.
ఆరోగ్యానికి, ఆనందానికి, ఆనందానికి, చిట్టికి బుద్ధికి, చిట్టికి బుద్ధికి, చిట్టికి బుద్ధికి మానవుల ఆహారం, మానవుల ఆహారం, మానవుల ఆహారం, శక్తివంతమైన ఆహారం, శక్తివంతమైన ఆహారం, ఋషుల ఆహారం, ఋషుల ఆహారం, యోగుల ఆహారం.
శాకాహారం, శాకాహారం.